దేవుని సంఘముకైనను అభ్యంతరం
యూదులకైనను గ్రీకు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగ చేయకుడి. అమ్మ ఆగండి ఇక్కడ. ఇందాక అన్యులు ఎవ్వరు కూడా మిమ్మల్ని బాధ పెట్టకూడదు, దూషించకూడదు అని అన్నాడు. ఇక్కడ సంఘముగా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. యూదులకైనను గ్రీకు దేశస్థులకైనను దేవుని సంఘముకైనను అభ్యంతరము కలగజేయకుడి అంటున్నాడు. అభ్యంతరం కదా, నామకార్థమైన క్రైస్తవ జీవితం మనలో అస్సలే ఉండకూడదు. అన్యుల యొక్క ప్రవర్తన, లోకపరమైన ప్రవర్తన మనలో అస్సలే ఉండనే ఉండకూడదు. అభ్యంతరాలు కలుగ చేయకూడదు కదా. మంచి మనస్సాక్షితో ఉండాలి. ఎలా ఉండాలి? మంచి మనస్సాక్షితో ఉండాలి. 28 నుంచి చూద్దాం. అయితే ఎవడైనా మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పినడలా అట్లు తెలిపిన వాని మనస్సాక్షి నిమిత్తము, మీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటి వాని మనస్సాక్షి నిమిత్తమే ఇలాగ చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకరి మనస్సాక్షిని బట్టి నా స్వతంత్ర విషయములలో తీర్పు తీర్చబడనేలా నేను కృతజ్ఞతతో పుచ్చుకొనినట్లా నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, దాని నిమిత్తము నేను దూషింపబడనేలా. కాబట్టి మీరు భోజనము చేసి పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవునికి మహిమకరంగా చేయుడి. దేవునికి మహిమకరంగా ఉండాలి. బయట జనము మధ్య మనం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇది దేవునికి ఇష్టమా ఇష్టం లేదా? ఎదుటి వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఒప్పించకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. సమయోచితమైన ఆలోచన కలిగిన వారంగా ఉండాలి. సంఘంలో కూడా సమయోచితమైన ఆలోచన కలిగి ఉండాలి కదా. రకరకాలమైన విధానాలు ఉంటాయి. ఈ 5 వేళ్ళు ఎలా ఉన్నాయమ్మా? సమానంగా ఉన్నాయా? సమానంగా లేవా? సమానంగా లేవు. సంఘంలో కూడాను మనుషులు అలాగే ఉంటారు. ఒకళ్ళు దైవత్వంగా ఉంటారు, ఒకళ్ళు వేషధారణంగా ఉంటారు, ఒకళ్ళు లోబడేవారు ఉంటారు, రకరకాలమైన విధానాలు ఉంటారు. అందరితో కూడాను దేవుని వాక్యము తెలిసిన వాళ్ళందరూ మనం ఎలా ఉండాలంటే సమయోచితమైన ఆలోచనతో పోవాలి. బయట సమయోచితమైన ఆలోచనతో పోవాలి. ఎవరిని అభ్యంతర పెట్టకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి. మన ప్రవర్తన ఇందాక చూసాం, మంచి ప్రవర్తన కదా, మంచి నడవడిక, మంచి సత్క్రియలు మనలో ఉండాలి. ఇక్కడ అందరూ ఉన్నారు. గ్రీకు దేశస్థులకైనను యూదులకైనను దేవుని సంఘముకైనను అభ్యంతరము కలుగు చేయకుడి. ఇలాగున నేను కూడా స్వప్రయోజనం కొరకు కోరిక అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనం కొరకు అన్ని విషయములు అందరినీ సంతోషపెట్టుచున్నాను. జాగ్రత్తగా సమయోచితంగా వాళ్ళని దేవుళ్ళలోకి నడిపిస్తూ మనము మన యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ మంచిగా నడుచుకోవాలి.
నడుచుకుందామా? మా ఇప్పటి నుండి మేము అలా నడుచుకుంటాం, అలా ఉంటాం, మేము ఎదుగుతామమ్మా అని ఒక ఆలోచన, నిర్ధారణ కలిగిన వారు. చూద్దాం. కొలొస్సయులు రాసిన పత్రిక చివరిగా చూసి మనం ముందుకెళ్దాం. కొలొస్సయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం 6వ వచనం చూద్దాం. కొలొస్సయులు 4వ అధ్యాయము 5వ వచనము 6వ వచనం.
సమయమును పోనీయక సద్వినియోగం
సమయమును పోనీయక
చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి
సద్వినియోగము చేసుకొనుచు సంఘము నాకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకుని.
జ్ఞానం కలిగి నడుచుకొనుచు.
ఎలా నడుచుకోవాలమ్మా? జ్ఞానము కలిగి. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఇప్పుడు దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు? వాక్యంతోనే మాట్లాడుతున్నాడు. వాక్యంతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాటలో జ్ఞానం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో బలం ఉన్నది. కృంగిన వేళల్లో మన ప్రభువు లేవనెత్తువాడు, బాధపడే వారిని ఆయన బాధ తీర్చి బలపరచువాడుగా ఉన్నాడు, ఆదరించే దేవుడు ఉన్నాడు. నీకేమీ లేదా, ఏమీ లేదని చింతిస్తున్నావా, బాధపడుతున్నావా, వేదన పడుతున్నావా? బలమైన వాక్యమును నువ్వు రుచి చూసినప్పుడు, సమయం నీకున్నా కూడా నువ్వు దేవుని సన్నిధిలో బలపడినప్పుడు అదెంతో నీ జీవితానికి మేలు. నీకేది కొదువుగా ఉన్నదో ఆ కొదువుని తీరుస్తాడు. అలాగే ఏ విషయంలో చింతిస్తున్నావో ఆ యొక్క చింత అంతా ఆయన ముందు పెట్టినప్పుడు సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నీ చింతను తీసేసి సంతోషాన్ని దేవుడు నింపుతాడు. అయితే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, సమయమును పోనీయక దాన్ని సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి. అంటే ఇప్పుడు మన సంఘము బయట ఎవరున్నారు? దేవుని ఎరగని వారున్నారు. దేవుని ఎరగని వారున్నారు. వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోవాలి. సపోజ్ ఇప్పుడు మ్యారేజ్ వచ్చింది, వెళ్తున్నాం. మ్యారేజ్లో అందరూ క్రైస్తవులే రారు కదా, అందరూ ముస్లిమ్సే రారు కదా, అందరూ హిందువులే రారు, అందరూ వస్తారు. స్నేహితులు వస్తారు, బంధువులు వస్తారు, ఆప్తులు వస్తారు కదా, బంధు రక్త సంబంధాలు వస్తారు, కుటుంబీకులు ఉంటారు. అందరితో పట్ల ఎలా ఉండాలంటే సమయోచితమైన జ్ఞానంతో నడుచుకోవాలి. వాళ్ళని బాధ పెట్టకూడదు, మన మాటల వల్ల వాళ్ళని బాధ పెట్టకూడదు, మన ప్రవర్తన వల్ల వాళ్ళు బాధ పెట్టకూడదు కదా. సమయోచితంతో నడుచుకొని మన యొక్క సంభాషణ బాగుండాలి అని అంటున్నాడు. అందుకే 6వ వచనంలో అంటున్నాడు, ప్రతి మనిషికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వాలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఎలా ఉండాలంటమ్మా? ఉప్పు వేసినట్టు. వచ్చింది ఇంక్లూడు.
ఉప్పు వేసినట్టు ఉండాలి. మీరు లోకానికి ఉప్పు అయి ఉండండి అన్నారు. మీరు ఒక వెలుగుగా ఉండాలి. మనం ఎవరితో సంభాషణ చేస్తున్నారు? రుచికరమైన వాక్యం మనం అందించాలి. ఇందాకే చెప్పాను, కూర వండుకుంటే అందరికీ వండాలమ్మా, ఒకరికే కాదు అందరికీ వండాలి. దేవదూత కెరాబులు సెరాపులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యము వేవేల కోట్ల కొలది తేజస్సుతో నింపబడిన ఆ దేవుని స్తుతిస్తున్నారే. మరి లోకంలో ఎన్నో వేల కోట్ల కొలది జనాలు ఉన్నారా లేదా? వాళ్ళందరితో మనం వెళ్ళి మాట్లాడలేమనుకో, దైవ సేవకులు దైవజనులు ఉన్నారు, వాక్యం అందిస్తున్నారు. బట్ నీ ముందు కనబడుతున్న వాళ్ళకైనా మీ సంభాషణ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలి, ఉప్పు వేసినట్టుగా ఉండాలి. అలా మన జీవితాలు నడుచుకుందాం, అలా మనం బలపడదాం. ప్రభువా, మేము సమయమును పోనీక ప్రతి మనిషితో మేము మీ వాక్యము పంచుకున్నట్టుకు ప్రభువా, మేము సమయోచితమైన ఆలోచన కలిగి మీ యొక్క మాటలు రుచికరంగా మరి ఆరోగ్యకరంగా వాళ్ళకి తెలియపరిచే రీతిగా, వాళ్ళని బాగుపరిచే రీతిగా, మరి కృంగిన వాళ్ళని లేవనెత్తే రీతిగా ప్రభువా, మీ పరిచర్యలో మీ పాత్రగా మేము వాడబడుటకు మమ్మల్ని మీరు ప్రత్యేకింపబడిన పిల్లలుగా మమ్మల్ని ఎన్నుకోండి ప్రభువా అని మనము ప్రార్థించుకొని మనము ముందుకు వెళ్ళే వారు ఉంటాము.